కోరహ్ కుమారులు రాసిన కీర్తన 84వ కీర్తన 6, 7 చరణాలు. కోరహు కుమారులు రాసిన కీర్తన 6, 7 చరణాలు. వారు బాకాలోయలో బడి వెళ్ళుచు, చెప్పాలి, దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతీవాడును సియోనులో దేవుని సన్నిధిలో కనబడుదురు. ఇక అందరూ తలల పైకెత్తి, ఈ కీర్తన కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. సహజంగా కీర్తనలు అంటంతో ఎవరు రాసిన కీర్తనలు అంటాం కదా? కీర్తనలు అంటంతో దావీదు గారి దగ్గరికి మాత్రమే వెళ్తుంది. అనేక మంది భక్తులు ఈ కీర్తన రాశారు. అయితే ఈ 84 కీర్తన రాసిన కీర్తనకర్త, కీర్తనకారుల పేర్లు స్పష్టంగా అంతగా మనం చెప్పలేం. కానీ మెట్టుకు వాళ్ళు కోరహుకు పుట్టినటువంటి కుమారులు, వారి పిల్లలు అని మాత్రం చెప్పగలుగుతాం. ఈ స్థలంలో ఈ కీర్తనకర్త ఏమంటాడంటే, వారు బాకాలోయలో బడి వెళ్ళుచు. ఒక లోయ ఉంది, ఆ లోయ పేరు బాకాలోయ. చెప్పండి ఒకసారి. బాకా అనే పేరుకున్న అర్థం ఏంటంటే అంగలార్పు, ఏడ్పు, రోదనాధ్వని. అంగలార్పు అనే పేరుకున్న అర్థం. ఆ ఏడ్పు అంగలార్పు లోయగుండా వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ స్థలానికి వచ్చేసరికి మరెక్కువగా ఏడ్చేవాళ్ళు. అసలు ఆ లోయ పేరే అంగలార్పు లోయ. ఆ లోయ దగ్గరకు వచ్చేసరికి ఆ ప్రజలు మరెక్కువగా ఏడిస్తే వాళ్ళ కన్నీటి ప్రవాహం చేత ఆ లోయ తడపబడి అది జలమయంగా మారిపోయిందట. ఎప్పుడైతే ఆ లోయ జలమయంగా మారిపోయిందో ఆకాశమందలి దేవుడు కనికరించి తొలకరి వర్షాన్ని కురిపించాడట. ఎప్పుడైతే తొలకరి వర్షం దేవుడు కురిపించాడో అప్పటి వరకు ఎండినట్లుగా కనపడుతున్న భూమి పచ్చదనంతో నిండుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఎప్పుడైతే ఆ పచ్చదనాన్ని చూశారో వారు నానాటికి బలాభివృద్ధి పొందుచు, ఒకసారి చెప్పండి ఆ మాట, జూలై నెల 25వ తారీఖు మీకు ఎంత బలం ఉందో ఈరోజు కూడా అంతే బలం ఉందా? ఆమెను కాదు, నోటితో చెప్పండి. అంతే బలం ఉందా? బలం అభివృద్ధి చెందిందా? రైట్. వీళ్ళు ఏమంటారు? వాడు నానాటికి బలాభివృద్ధి నొందుచు వారిలో ప్రతివాడు ఒక్కడు కూడా మిస్ కాకుండా వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిలో కనపడుతున్నాడు అంటాడు. ఈ ప్రవచనపు వాక్కు ఉపవాస ప్రార్థనలకు వచ్చిన ప్రతి కుటుంబంలో దేవుడు నెరవేర్చునుగాక. చూడండి, ఆ లోయకు పెట్టబడిన పేరేంటి చెప్పండి? బాకా లోయ. బాకా అంటే అంగలార్పు, దుఃఖం, ఏడ్పు అని అర్థం. ఎందుకు ఆ లోయకు పేరు పెట్టారు? ఇజ్రాయేలు ప్రజలు మనం పాడుకున్నట్లుగా వారి అతిక్రమాన్ని బట్టి అణచబడి ప్రపంచ దేశాలకు చల్లా చెదురైపోయారు. అయితే ఇస్రాయేలీలో ఉన్న ఒక దివ్యమైన గుణం ఏంటంటే, ప్రపంచంలో ఇస్రాయేలీలు ఎక్కడున్నా యెరూషలేము పట్టణంలో ఉన్న దేవాలయాన్ని దర్శించడానికి సంవత్సరానికి 3 పర్యాయాలు ఖచ్చితంగా వస్తారు. ఎన్నిసార్లు? ఎప్పుడెప్పుడు అంటే, నెంబర్ 1 పస్కా పండుగకి, నెంబర్ 2 పర్ణశాలల పండుగకి, నెంబర్ 3 పెంతుకోస్తు పండుగకి. ఈ 3 పండుగలకి ప్రపంచంలో ఎక్కడున్నా యెరూషలేములో ఉన్న దేవాలయాన్ని దర్శించుకోవటానికి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి తప్పకుండా దేవాలయానికి వస్తారు. ఇది మందిరానికి వచ్చేటప్పుడు రాసే కీర్తన, పాడుకునే కీర్తన. ఈ కీర్తన అంతటిలో దేవుని మందిరాన్ని ఆ భక్తులు ఎంత ప్రేమించారు, దేవుని సన్నిధిని ఎంత ప్రేమించారు, దేవుని స్తుతించే ఆ విధానాన్ని ఎంత ప్రేమించారు అద్దం పట్టే కీర్తన ఈ కీర్తన. రైట్. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చెదిరిపోయిన ప్రజలు యెరూషలేములో ఉన్న దేవుణ్ణి దర్శించడానికి బయలుదేరి వచ్చేటప్పుడు ఈ రోజుల్లో ఉన్నట్లుగా ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు లేవు కదా. బస్సులు కానీ, ఫ్లైట్లు కానీ, ఆ టూ వీలర్లు కానీ, కార్లు కానీ లేవు కదా. వారు డెఫినెట్గా ప్రయాణమై రావాలంటే కాలినడకనన్నా రావాలి, కాస్త స్థితిమంతులైతే ఏ ఒంటెల మీదో గాడిదల మీదో ప్రయాణమై రావాలి. అయితే ఈ ప్రాంతంలో గాడిదల మీద ప్రయాణమై రావటం అంత అనుకూలం కాదు. అది ఎడారి, ఇసుక నేల. ఒంటెల మీదో కాలినడక మీదో నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఈ బాకా లోయ ఉంది చూసారా, ఇది కాస్త లోతైన లోయ. అప్పటి వరకు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి చేసి ఈ లోయ ప్రాంతానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ప్రజలు అలిసిపోయినంత పరిస్థితిలోకి వెళ్తారు.
కొంచెం నడి వయసు కలిగిన వాళ్ళు, కాస్త వృద్ధాప్యానికి వచ్చిన వాళ్ళు ఆ ప్రయాణం చేయలేక ఈ స్థలానికి వచ్చేసరికి కొంతమంది నడి వయస్కులు వృద్ధాప్యానికి వచ్చిన వాళ్ళు దేవుని మందిరాన్ని దర్శించాలని వచ్చే ఆ పరంపరలో, దేవుని పట్టణం మీద ఉన్న మక్కువతో వచ్చే పరంపరలో ఈ బాకాలోయ దగ్గరకు వచ్చేసరికి కొంతమంది కాలం చేసి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళని సమాధి చేశారు. ఒకవైపు చెదరగొట్టబడినటువంటి పరిస్థితి, దేశం కాని దేశాలకు వెళ్ళిపోయిన పరిస్థితి, దేవుని దర్శించుదామని దేవుని సన్నిధికి వచ్చే లోపు ఇలాంటి పరిస్థితి. వాళ్ళ పితరులను సమాధి చేసి ఆ లోయ దగ్గరికి వచ్చేసరికి ఎలుగెత్తి ఏడుస్తారట, ఎలుగెత్తి ఏడుస్తారట. అయ్యా మా బ్రతుకులేంటయ్యా ఇలా అయిపోయినాయి, మా పరిస్థితులు ఏంటయ్యా ఇలా అయిపోయినాయి. ఒకవైపు చల్లా చెదిరైపోయాం, ఇంకోవైపు కుటుంబీకులను కోల్పోయాం, మా స్థితిగతులు ఏంటయ్యా అని గుండె లవిసేలాగా ఆ లోయ దగ్గరకు వచ్చి ప్రజలు ఏడిస్తే అలంకారప్రాయంగా చెప్తాడు, ఎంత ఏడ్చారయ్యా అంటే వాళ్ళ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు ఎంత జాలువారే అంటే ఆ లోయ నిండిపోయేంత కన్నీళ్లు కార్చారట. ఎంత ఒకసారి చెప్పండి. ఏమండి, లోయలో గ్లాసు నీళ్లు పడతాయా, 2 గ్లాసు నీళ్లు పడతాయా కదా? ఎంత విస్తారమైన నీళ్లు కావాలి అంటే అంత విస్తారమైన నీళ్లు ఆ లోయ నిండా నిండుకున్నాయంటే అంతగా దేవుని ప్రజలు ఆ స్థలంలో ఏడ్చారు. చూసారా, అంతగా ప్రజలు దేవుని సన్నిధిలో ఏడ్చారు. అద్భుతం. వారి కన్నీళ్లను చూసి ఆకాశమందలి దేవుడు వారిని వదిలిపెట్టక మేఘమండలానికి దేవుడు తన శాసనాన్ని పంపి తొలకరి వాన దీవెనలతో ఏడ్చిన ప్రతి ప్రజను దేవుడు నింపటం ప్రారంభించాడట. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. అందరం గంభీరంగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. రైట్. దైవజనమా, దేవుని మందిరాన్ని దర్శించాలని బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు ఏ లోయ అనుభవం గుండా వాళ్ళు బయలుదేరి వస్తున్నారు? నేను ఎంత భక్తిగా బ్రతికినా, మీరెంత భక్తిగా బ్రతికినా, యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో ఏదో ఒక సందర్భంలో బాకాలో ఇలాంటి ఏడ్పుతో నిండిన అనుభవాల గుండా దేవుడు మనలను తీసుకుని వెళ్తాడు. విన్నారు ఈ మాట? నువ్వు భక్తిగా బ్రతికేవు నిజమే, ప్రార్థనా పరురాలివి నిజమే, కన్నీళ్ళు విడుస్తూ రోధించే వ్యక్తివి నిజమే, నీకు చేతనైనంత మట్టుకు భక్తిగా బ్రతికేవు నిజమే. ఈవెందో అయినా దేవుడు తన పిల్లలను ఏడ్పు కలిగిన లోయగుండా, కన్నీళ్లతో నిండుకున్న అనుభవాల గుండా కొన్ని సందర్భాల్లో దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. మిమ్మల్ని అడుగుతా, యోసేపును బాకా లోయ గుండా దేవుడు తీసుకుని వెళ్ళలేదా? నోరు తెరిచి చెప్పండి.
దావీదును ఏడ్పు కలిగిన లోయ అనుభవం గుండా దేవుడు తీసుకుని వెళ్ళలేదా? చెప్పండి, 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 చెప్పండి. అక్కడ దాకా ఎందుకు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో కన్నీళ్లతో రోదనలతో అని చూస్తాం కదా. యేసుక్రీస్తు వారు కూడా కన్నీటి అనుభవాలు గుండా ఆ లోయ గుండా దేవుడు ప్రయాణమై వెళ్ళాడు. ఏ పాపం చేశారని వెళ్ళారు? ఏ అపవిత్రమైన కార్యం చేశారని వెళ్ళారు? ఏ పాపం చేయకపోయినా దేవుడే తన చిత్తానుసారంగా తన పిల్లలను అంగలార్పు లోయ గుండా దేవుడు తీసుకుని వెళ్తాడు. యోబును అంగలార్పు లోయ గుండా దేవుడు తీసుకుని వెళ్ళాడా లేదా? ఈ మాటలు వింటున్న పిల్లలరా, మీలో ఎవరైనా ఏడ్పుతో కూడుకున్న జీవితం ఒకవేళ నువ్వు అనుభవిస్తున్నావా? అంగలార్పుతో కూడుకున్న జీవితం నువ్వు అనుభవిస్తున్నావా? ఆ బాకాలోయ నీ కడుపును పుట్టిన కొడుకేనా? ఆ బాకాలోయ నువ్వు అనుభవిస్తున్న ఆర్థిక సమస్య? ఆ బాకాలోయ నీ శరీరాన్ని పట్టి పీడిస్తున్న అనారోగ్యమా? ఆ బాకాలోయ నీవు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యల? ఎంత కష్టపడి సంపాదించిన కష్టార్జితం అంతా వడ్డీలకి వెళ్ళిపోయే ఒకవేళ ఆ బాకాలోయ లాంటి అనుభవం వైపు నువ్వు ప్రయాణమే వెళ్తున్నావా? కట్టుకున్న భర్తే నీ జీవితంలో బాకాలోయ? కడుపును పుట్టిన పిల్లలే నీ జీవితంలో బాకాలోయగా మారిపోయారా? కొన్ని సందర్భాలలో దేవుడు తన ప్రజలను తానే తన చిత్తానుసారంగా బాకాలోయ లాంటి అనుభవాలకు తీసుకెళ్తాడు. సుమి, మనమేమి నేర్చుకోవాలో తెలుసా? ఆ బాకాలోయ లాంటి అనుభవాలకు తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ రాయబడిన మాట బాకాలోయలో బడి అనండి. బాకాలోయలో గుండా అని రాయలేదు. ఏమని అంటాడు? బాకాలోయలో బడి అనండి పెద్దగా. అంటే బాకా లాంటి అనుభవం నీకు ఎదురైనప్పుడు ఏం చేయాలప్పుడు? లోబడాలి. ప్రభా, నీ చిత్తానికి తల ఉంచుతున్నా, చేదు తాపించడానికి ఇష్టపడ్డావు కదా, ఏడ్పుతో కూడుకున్న జీవితం నేను అనుభవించడానికి నువ్వు అంగీకరించావు కదా, నీ చిత్తానికి నేను తల ఉంచుతున్నానని ఏడ్పుతో నిండిన జీవితాన్ని దేవుడు అనుమతించినప్పుడు ఆయన చిత్తానికి మనం లోబడే వ్యక్తులుగా దేవుని దగ్గర బ్రతుకుదుము గాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఇంకొక మాట కూడా చెప్తాను, నా వైపు చూసి చెప్పండి. వారు బాకాలోయలోబడి వెళ్ళుచు. బాకాలోయలో నిలిచారు అని రాసుందా, వెళ్ళారని రాసుందా? అంటే ఏ దుఃఖం వచ్చినా కొంతకాలమే ఆ దుఃఖం నిన్ను ఏలుబడి చేస్తుంది, కొంతకాలమే ఆ శ్రమ నిన్ను ఏలుబడి చేస్తుంది. ఈరోజు ఆరాధనకు వచ్చిన దైవజనమా, ఒకసారి నా వైపు చూడండి. ఏ దుఃఖంతో నువ్వు దేవుని మందిరానికి వచ్చావు?
ఏ ప్రసవ వేదన గుండెల్లో పెట్టుకొని ఆ బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరి దగ్గర ఏడిస్తే నాకు నెమ్మది దొరుకుతుందో అర్థం కాక, ఆ వేదనను ఆ రోగాన్ని అనుభవిస్తూ ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం ప్రభువా, ఈ బాధ ఎంతకాలం అనుభవించాలి, ఈ ప్రసవ వేదన ఎంతకాలం అనుభవించాలి, ఈ కన్నీళ్ళు ఎంతకాలం అనుభవించాలి, జీవితాంతం ఈ ఏడ్పుతోనే నా బ్రతుకు సాగుతుందా, జీవితాంతం ఈ కన్నీళ్లతోనే నా బ్రతుకు సాగుతుందని మీలో ఎవరైనా ఏడుస్తూ ఈ వాక్యం వింటా ఉంటే నా దేవుడు అంటాడు, సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన ఉదయమున సంతోషం కలగబోతుంది అంటాడు. సాయంకాలము ఏడ్పు వచ్చి, ఎప్పుడొచ్చింది ఏడ్పు? సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండినా జీవితాంతం ఉంటుందని అనలేదు. ఏమంటాడు? సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన ఉదయమున సంతోషం కలగబోతూ ఉంది. నా చేతులెత్తి దీవిస్తున్నాను. గడిచిన దినాల్లో ఎంత ఏడ్చావో ఈ ఉపవాస ప్రార్థనల ఆశీర్వాదం ద్వారా అంత నవ్వే దినాలు దేవుడు నిశ్చయంగా నీకు అనుగ్రహించునుగాక. నీ నోటి నిండా దేవుడు నవ్వును పుట్టించునుగాక. నీ నోటి నిండా సంతోషాన్ని దేవుడు కలుగు చేయునుగాక. బాకాలోయ అనుభవం నీకు వస్తుంది, కానీ అక్కడ నిలిచి ఉండవు. ఏమంటాడు? బాకాలోయలోబడి, పెద్దగా చెప్పాలరా తల్లి, బాకాలోయలోబడి బాకా లాంటి అనుభవం వస్తుంది. అది పర్మనెంట్ కాదు. నీ పర్మనెంట్ ప్లేస్ ఏదో తెలుసా? నిత్యానందం నీ తల మీద కుమ్మరించబడుతుంది. నీ నోటి నిండా దేవుడు నవ్వు పుట్టిస్తాడు. గుండెల నిండా ఎంత ఏడ్పు పెట్టుకున్నావో, ఎక్కడ ఏడ్చావో, ఎక్కడ కృంగిపోయావో, ఎక్కడ పడిపోయావో, పడిపోయిన చోటే దేవుడు నిన్ను నిలవబెట్టడం ప్రారంభిస్తాడు. నేను నమ్ముతున్నాను అన్న బిడ్డలు చేతులెత్తి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్తాం. హల్లెలూయా. అందుకనే భక్తుడు అంటాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం, ఎన్ని ఆపదలు కలిగిన వాటన్నిటిలో నుండి యెహోవా వానిని తప్పిస్తాడు. 7 మార్లు నీతిమంతుడు పడిపోయినా మరలా తిరిగి లెగుస్తాడు. ఈ ప్రవచనపు మాటలు మన ఒక్కొక్కరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. విందాం. ఇప్పుడు అంగలార్పుతో కూడుకున్న అనుభవాలకు మనం వచ్చినప్పుడు ఏం చేయాలి? కలవరపడకూడదు, అటు ఇటు పరిగెత్తకూడదు. చేయాల్సింది ఒక్కటే, ఏది నీ దుఃఖానికి కారణమైందో ఆ అంశాన్ని దేవుని సన్నిధిలో పెట్టుకొని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఆ సమస్య కొట్టుకొని పోయేటట్లుగా ఆ సమస్య నీ లోయను నీ కన్నీటి ప్రార్థనతో నువ్వు నింపాలి. విన్నారా? నీ కన్నీటి ప్రార్థనతో నింపాలి. అవును, భక్తుడైన యోబు బాకాలోయ అనుభవానికి వచ్చాడు. నేను ఒక మాట అడుగుతా, తూర్పు దిక్కునున్న జనులందరిలో యోబు మిక్కిలి ధనవంతుడు కదా.
ఆ సందర్భం జరిగిన తర్వాత, ఆ కష్టం వచ్చిన తర్వాత ఇప్పుడు యోబు పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? ఆ దేశంలోనే అత్యంత దరిద్రుడిగా మారిపోయాడు. ఏ దేశంలో అత్యంత ధనవంతుడిగా ఉన్నాడో అదే దేశంలో అత్యంత పేదవాడిగా మిగిలిపోయాడు. ఆ స్థితి యోబుకు అనుమతిస్తే నాకెందుకు ఇలా చేసావు అని అనకుండా ఆ బాకాలోయ అనుభవానికి యోబు లోబడ్డాడు. ఒకసారి చెప్పండి ఈ మాట, బాకాలోయ అనుభవానికి దేవుడు ఎంత కష్టం నీకు అనుమతించినా ఒకటే అడుగు, ఎందుకు ఇలా చేసావు అని అనొద్దు. దేవా, ఈ కష్టాన్ని అనుమతించావు, నీ చిత్తానికి నేను అప్పగించుకుంటున్నా, దీన్ని సహించే శక్తి నాకు దయచేయ్యా, దీన్ని భరించే శక్తి నాకు దయచేయ్యా. ఎందుకో తెలుసా? ఏ శ్రమైనా 10 దినాలే మనకు శ్రమ ఉంటుంది, కొద్ది దినాలే మనకు శ్రమ ఉంటుంది. ఒకరోజు తప్పకుండా దేవుడు దాన్ని దాటేటట్లుగా కృప చూపించునుగాక. చెబుదాం గట్టిగా ఆమెన్. ఇప్పుడు యోబు సర్వాన్ని కోల్పోయాడు. ఆయన చిత్తానికి బాకాలోయకు లోబడి ఆ పరిస్థితి ఎదురైనప్పుడు ఏం చేశాడో ఒక మాట చూడండి. యోబు గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనం, 16:21. నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వేద్యమాడవలెననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. ఒకసారి నా వైపు చూసి చెప్పండి మాట, చిన్న అట్లా ఉంచు. ఒకసారి నా వైపు చూడండి. వీళ్ళు బాకా లోయకు వచ్చినప్పుడు ఆ లోయని ఏం చేశారు? జలమయంగా చేశారు అని రాస్తుంది కదా. చెప్పండి, ఏం చేశారు అంటే, నీకు నాకు కష్టం కరువు ఎదురైనప్పుడు ఏ కష్టాన్ని బట్టి మన గుండెల్లో దుఃఖం గూడు కట్టుకుందో ఆ సమస్య విషయమై దేవుని సన్నిధిలో మోకరించి కన్నీళ్లు విడుస్తూ దాన్ని జలమయంగా చేసే వ్యక్తులుగా మనం బ్రతకాలి. భక్తుడు యోబు గారు కూడా అంటాడు, నాతో కలిసి చెప్పండి, నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వేద్యమాడవలనని కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్ళు ప్రవాహముగా విడుచుచున్నాను. ఈ అనుభవం నాకు, మీకు, మన ఒక్కొక్కరికి దేవుడు దయచేయునుగాక. ఈ పదం వాడే విధానం చూడండి. నరపుత్రుని విషయమై, ఎవరి విషయమై? నరపుత్రుని విషయమై వేద్యమాడాలనుకుంటున్నాడు. ఎవరితో? అక్కడేమని రాసి ఉంది? నరపుత్రుని విషయమై వేద్యమాడాలనుకున్నాడు. ఎవరితో?
స్నేహితునితో వేద్యమాడాలని ఇప్పుడు ఎవరి తట్టు చూసి ఏడుస్తున్నాను అంటున్నాడు? నా వైపు చూడండి. ఇంతకా నరపుత్రుడు ఎవరు? యోబే. ఆ నరపుత్రుడైన యోబు తన కలిగిన కష్టాన్ని బట్టి స్నేహితునితో వేద్యమాడాలంటున్నాడు. అయ్యా యోబా, నీ స్నేహితుడు ఎవరు? యోబు ఏమంటాడో తెలుసా? నా దేవుణ్ణి మించిన స్నేహితుడు నాకెవరున్నారయ్యా? నా దేవుణ్ణి మించిన స్నేహితుడు ఎవరున్నారయ్యా? ఆయన నా స్నేహితుడు. చెప్పాలి చెప్పాలి, ఎవరైనా స్నేహితుడు అంటే అర్థం ఏంటి? హితమును కోరేవాడు, క్షేమమును కోరేవాడు. దైవజనమా, ఈ దేవుడు నీ క్షేమాన్ని కోరే దేవుడు. క్షేమాన్ని కోరేవాడు మాత్రమే కాదు, క్షేమమును నీకు అనుగ్రహించే దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభువారికి స్తోత్రాలు చెప్దాం. ఏమండే ఓ మాట, క్షేమాన్ని కోరుకోవటం ఒక ఎత్తు, క్షేమం ఇవ్వటం ఇంకొక ఎత్తు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇప్పుడు నేను కోరుకున్నాను సార్, ఒకసారి నా వైపు చూడండి. ప్రభు నాకు ఇచ్చిన నా బిడ్డలు కదా మీరు, ఒక్కొక్క బిడ్డకి 7 అంతస్తులు భవంతి ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఆమేన్ చెప్పుకోండమ్మా. ఈ వాక్యం వింటున్న మీ గర్భంలో నుంచి పుట్టిన పిల్లలు వాళ్ళైతే భూలోకాన్ని తలకిందులు చేసే ప్రవక్తలన్నా కావాలి, లేకపోతే ఆ తమ్ముడు, ఒక తమ్ముడు మన సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాడు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు సివిల్ సర్వెంట్లు అన్నా కావాలి, ఐపీఎస్ ఆఫీసర్లు అన్నా కావాలి, ఐఆర్ఎస్ ఆఫీసర్లు అన్నా కావాలా. ఆమేన్ చెప్పండి. వాళ్ళైతే ప్రవక్తలన్నా కావాలి, లేకపోతే పాలకులన్నా కావాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక అని నేను కూడా కోరుకున్నా. ఏం కోరుకున్నాను తెలుసా? నా పిల్లలు హైదరాబాద్లో ఉంటున్నారు, ఒక్కొక్కరికి 100 కోట్ల రూపాయలు చెక్ ఇచ్చేస్తే పోయిద్ది, 100 కోట్లు ఇస్తే పోయిద్ది అని నాకు అనిపిస్తుంది. కోరిక ఉంది కానీ దాన్ని తీర్చే సామర్థ్యం నా దగ్గర లేదు. మీరు ఎట్టా చూస్తున్నారో తెలుసా? అది తర్వాత అన్నా ఏదో 100 కోట్లు అన్నారు కదా, ఏదన్నా అవకాశం ఉంటే చూడండి అన్నాడు, చూస్తున్నారు. ఆమేన్. ఇప్పుడు నేను కోరుకుంటా, నా పిల్లలు క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, మీ హితాన్ని కోరుకుంటా. కోరుకునేవాడినే కానీ మీకు క్షేమాన్ని కలుగు చేయగలిగిన వాడిని నేను కాదు. నీవు ఆరాధించే దేవుడు నీ క్షేమాన్ని కోరినవాడు, నీకు క్షేమాన్ని కలుగు చేయగలిగిన దేవుడు. ఆమేన్. నీ క్షేమాన్ని కోరినవాడు ఎట్ that same time నీకు క్షేమాన్ని కలుగు చేయగలిగిన దేవుడు. అది ఎరిగి అంటాడు అక్కడ, దేవుని యందు దృష్టి, దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్ళు ప్రవాహముగా విడుచుచున్నా. షోషాను కోటలో మొర్దెకై చేసింది అదే కదా, షోషాను కోటలో ఎస్తేరు చేసింది అదే కదా. ఏం చేశారు చెప్పండి? వాళ్ళు దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్ళు ప్రవాహములాగా విడిచారట. అయిలారా నా వైపు చూడండి, ఇంకా 4 దినాలుంది.
ఏ బాకాలోయ అనుభవం నువ్వు అనుభవిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఈ 4 దినాలు ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో మోకరించి కన్నీళ్లు ప్రవాహంగా విడుద్దాం రండి, రోదన చేద్దాం రండి, నీ సమస్యని లోయను జలమయంగా చేద్దాం రండి, ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న సమస్యలను జలమయంగా చేద్దాం రండి. దేవుని మీద దృష్టి ఉంచి యోబు కన్నీళ్లను ప్రవాహంలాగా విడుస్తున్నారట. అయిలారా, ఏ కరువు వచ్చినా వాళ్ళ మీద దృష్టి ఉంచుకో, వీళ్ళ మీద దృష్టి ఉంచుకో, నీ కన్నీళ్లు తుడవగలిగిన దేవుని మీద దృష్టి ఉంచి ఆ సమస్య ఉన్న చోటే ఆ స్థలంలోనే మోకరించి ఏడు. ఎంత ఏడవాలో అంత ఏడు, ఎంత రొమ్ము కొట్టుకోవాలో అంత రొమ్ము కొట్టుకో, ఎంత అంగలార్చాలో అంత అంగలార్చు. ప్రభా, నిన్ను నమ్మి నేను బ్రతుకుతున్న వాడిని అయ్యా, నన్ను చేయి విడిచిపెట్టొద్దయ్యా, నీ నామ ఘనత కొరకై నా జీవితంలో ఈ కార్యం చేయ్యా. ఇదిగో నా భర్త నాకు ఒక బాకాలోయ అయిపోయాడు, నా శరీరాన్ని ఏలుబడి చేస్తున్న అనారోగ్యం ఒక బాకాలోయ అయిపోయింది, ఈ భక్తిహీనపు ప్రజలు ఒక బాకాలోయ అయిపోయారు, నా కడుపున పుట్టిన కుమార్తె ఒక బాకాలోయ అయిపోయింది, చిన్న వయసులో వ్యసనాలకు బానిసలైపోయిన నా కొడుకు నాకు ఒక బాకాలోయ అయిపోయాడు. వాడిని మార్చవా, వాడిని మార్చవా, వాడిని నీ తట్టు త్రిప్పుకోవా? దేవుని సన్నిధిలో నువ్వు అలా కన్నీళ్లు విడిస్తే నీ కన్నీటి ప్రార్థన ప్రవాహంలో ఆ బిడ్డ దేవుని సింహాసనానికి కొట్టుకుని రావటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆ కన్నీటి ప్రార్థన ప్రవాహంలో నీ బిడ్డ దేవుని సింహాసనం దగ్గరికి కొట్టుకొని వచ్చి నీకంటే భక్తిపరుడుగా మార్చబడటానికి దేవుడు కృప చూపించునుగాక. ఇప్పుడు మనం అనుభవిస్తున్న బాకాలోయను, ఆ ఏడ్పులోయను ఏం చేయాలి చెప్పండి? చెప్పే కదండి జార్జానా, ఏం చేయాలి చెప్పండి? జలమయంగా మార్చాలి. అంటే ఆ స్థలాన్ని, ఆ అనుభవాన్ని కన్నీళ్లతో మనం నింపితే అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తొలకరి వాన దీవెనలతో దేవుడు దాన్ని నింపటం ప్రారంభిస్తాడట. జలమయంగా మనం చేస్తే అక్కడ అంటాడు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.